ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నా పెళ్లి రోజు కాదు, పుట్టినరోజు అయితే అస్సలు కాదు. ఈరోజు ఏంటి అంటే ముఖ్యమైన రోజు, నా కళ్ళు తెరిపించిన రోజు, నా జ్ఞానోదయమైన రోజు. ఏంటి అంటే ఎవరు ఏంటి అనేది, ఎవరి మనసులో ఏముందనేది అన్నీ తెలుసుకున్న రోజు. కాబట్టి ఈరోజు మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. నాకంటూ ఎవ్వరూ లేరు, నేను ఎవరికీ లేను. కాబట్టి నేను ఏక్ నిరంజన్ ఆ రోజు సెలబ్రేషన్ చేసుకుంటున్నాను. నేను ఒంటరిని, అనాథని అని గొప్పగా చెప్పుకుంటున్నాను. నాకు నా భర్త, నా బిడ్డలు అంతే తప్పితే నాకు ఎవ్వరూ లేరు. నాకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు. ఆ బిడ్డలు తప్ప నాకు ఎవ్వరూ లేరు, నేను ఎవరికీ లేను మీను. కాబట్టి ఆ రోజు ఇవాళ ఆనందంగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాను. మీరందరూ దీవించండి, నేను మనోధైర్యంతో బతకాలని దీవించండి.
కేకు.
కేకు మనం మనకేనమ్మా, మనం మనకే. మా నల్ల బంగారం. నాకు నా భర్తే సర్వస్వం, నాకెవరు లేరు, నేను ఒంటరిని, అనాథని.
నాకు.
నీకు కడతానమ్మా, నీకెందుకు కట్టను? మా లైఫ్లో బంగారాన్ని నువ్వే. ఓకే ఫ్రెండ్స్, నా బాధను మీతో చెప్పుకుంటున్నాను. ఎంతమంది తిట్టుకుంటారో, ఎంతమంది ఏమనుకున్నా ఇదైతే నిజం. Okay friends.